సాత్వికం కలిగిన జీవితం ఒక మనిషి జీవిస్తే గనక వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. యేసు ప్రభుల వారు ఈ మాట చెప్పాడు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందరు. సర్వలోక మానవాళికి ఈ మాట ప్రకటించున్నాడు. సాత్వికం అనేది మనిషి జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైంది. యేసు ప్రభు వారు ఇంకో మాట చెప్పి ఉన్నారు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యంలో మాట్లాడిన మాట ఏంటంటే, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అని యేసు ప్రభు చెప్పిన మాట. నా ప్రేమన సహోదరి సహోదరులారా, సాత్వికులలో బైబిల్లో చూసినట్లయితే మొట్టమొదటిగా మోషే గారు దేవుని ఇల్లంతట్లో సాత్వికం కలిగిన వాడు, నమ్మకస్తుడు. సాత్వికత్వం కలిగిన మనుషులు ఇతరులని ప్రేమిస్తారు. మోషేని దేవుడు కనాను ప్రాంతానికి వెళ్ళవని చెప్పినా కూడా మోషే గారు ఏం చేశారో తెలుసా? ప్రజలందరినీ కూడా ఆశీర్వదించి దేవుడిచ్చిన ఆ దేశానికి మీరు వెళ్ళండి అని పంపిస్తున్నాడు. తను వారితో పాటు వెళ్ళనని తెలిసినా ఆ ప్రజల కొరకు ఇతనికి ఆ ప్రాంతానికి వెళ్లకుండా జరిగిన పరిస్థితిని బట్టి ఆలోచన లేకుండా వారిని క్షమించి వారిని ప్రేమించున్నాడు. అంటే సాత్వికత్వమైన మనస్సు కలిగిన వాడు గనుక మోషే వారి మీద కోపం పెట్టుకోలేదు, వారి మీద ద్వేషం పెట్టుకోలేదు, వారిని ప్రేమించాడు. వారి విషయంలో ఇతనికి ఆ యొక్క కనాను పట్టణం దక్కకుండా పోయినప్పటికీ వారిని ప్రేమించినాడు గనక వారిని ఆశీర్వదించి పంపిస్తున్నాడు.